ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం.
హాంకాంగ్లోని బహుళ అంతస్తుల భవనాల్లో బుధవారం జరిగిన అగ్ని ప్రమాదం తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు నూట ఇరవై ఎనిమిది మంది మరణించారని, మరో డెబ్బై తొమ్మిది మంది గాయపడ్డారని అధికారులు తెలిపారు. ఇంకా రెండు వందల మందికి పైగా బాధితుల ఆచూకీ లభ్యం కాలేదని వెల్లడించారు. వాంగ్ఫూ కోర్టుగా పిలిచే ఎనిమిది భవనాల సముదాయంలో మరమ్మతులు జరుగుతున్న ఒక ప్రదేశంలో వెదురు బొంగులతో ఏర్పాటు చేసిన పరంజా కారణంగా మంటలు చెలరేగి వేగంగా పొరుగున ఉన్న భవనాలకు కూడా వ్యాపించినట్లు అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. మొత్తం ఎనిమిది భవన సముదాయాల్లో కలిపి మొత్తం ఎనిమిది భవన సముదాయాల్లో కలిపి రెండు వేల ఫ్లాట్స్ ఉన్నాయని, దాదాపు నాలుగు వేల ఆరు వందల మంది ఆ ఫ్లాట్స్లో నివసిస్తున్నారని చెప్పారు. యుద్ధ ప్రాతిపదికన నివాసితులందరినీ తాత్కాలిక షెల్టర్లకు తరలించామని తెలిపారు.
భారత్ పొరుగు దేశమైన శ్రీలంకపై దిత్వా తుఫాను తీవ్ర ప్రభావం చూపింది. గత వారం రోజులుగా ఆ దేశంలో కురుస్తున్న భారీ వర్షాలకు వరదలు ముంచెత్తి కొండచరియలు విరిగిపడిన ఘటనల్లో మొత్తం యాభై ఆరు మంది మరణించగా మరో ఇరవై ఒక్క మంది గల్లంతయ్యారు. టీ తోటలు ఎక్కువగా ఉండే బదుల్లా జిల్లాలో ఇళ్లపై కొండచరియలు విరిగిపడిన ఘటనల్లో ఇరవై ఒక్క మంది మృతి చెందినట్టు విపత్తు నిర్వహణ కేంద్రం డీఎంసీ ఒక ప్రకటనలో తెలిపింది. ఇటీవలి సంవత్సరాల్లో శ్రీలంకలో సంభవించిన అత్యంత దారుణమైన ప్రకృతి విపత్తుల్లో ఇది ఒకటని పేర్కొంది. దిత్వా తుఫాను శ్రీలంక తీరం వెంబడి బలపడి మరింత తీవ్ర పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉన్నందున వాతావరణ శాఖ అంచనాల మేరకు సహాయక బృందాలు లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.
రష్యన్ అంతరిక్ష నౌకలో ముగ్గురు వ్యోమగాములతో కూడిన అమెరికా రష్యన్ బృందం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఒక మిషన్ నిమిత్తం గురువారం బయలుదేరింది. సోయిజ్ ఎంఎస్ ట్వంటీ ఎయిట్ను కక్ష్యలోకి ప్రవేశపెట్టడానికి కజకిస్తాన్లోని బైకోనూర్ ప్రయోగ కేంద్రం నుండి సోయిజ్ బూస్టర్ రాకెట్ పయనమైంది. ఈ అంతరిక్ష నౌకలో నాసా వ్యోమగామి క్రిస్ విలియమ్స్, ఇద్దరు రష్యన్ వ్యోమగాములు సెర్గీ మికేవ్, సెర్గీ కుడ్ స్వెరజ్కోవ్లు ఉన్నారు. ఈ ముగ్గురు కక్ష్యలో ఉన్న అవుట్ పోస్ట్లో దాదాపు ఎనిమిది నెలలు గడుపుతారని నాసా తెలిపింది.
వైట్ హౌస్ సమీపంలో ఇద్దరు నేషనల్ గార్డు సభ్యులపై ఆఫ్ఘాను జాతీయుడు బుధవారం జరిపిన కాల్పుల ఘటన సంచలనం సృష్టించింది. ఈ కాల్పుల్లో ఆ ఇద్దరు గార్డ్స్ మరణించారు. ఈ ఘటనపై అసహనం వ్యక్తం చేసిన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వలస విధానంపై కీలక ప్రకటన చేశారు. ఇకపై థర్డ్ వరల్డ్ కంట్రీస్ నుంచి వచ్చే వలసలను శాశ్వతంగా నిలిపివేయాలని భావిస్తున్నట్టు పేర్కొన్నారు. అమెరికా సాంకేతికంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ గత కొన్ని సంవత్సరాలుగా అవలంబిస్తున్న వలస విధానాలు దేశ పురోగతిని బలహీనపరిచి జీవన ప్రమాణాలను ప్రభావితం చేశాయని చెప్పారు.
We must now re-examine every single alien who has entered our country from Afghanistan under Biden, and we must take all necessary measures to ensure the removal of any alien from any country who does not belong here or add benefit to our country. If they can't love our country, we don't want them. America will never bend and never yield in the face of terror.
అమెరికాలో మియామి వేదికగా వచ్చే సంవత్సరం జరగనున్న జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశాలకు దక్షిణాఫ్రికాను ఆహ్వానించబోమని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. దక్షిణాఫ్రికా జీ ట్వంటీ సభ్యత్వానికి అనర్హమైనదని ఆయన అభివర్ణించారు. ఆఫ్రికన్లు, డచ్, ఫ్రెంచ్, జర్మన్ స్థిర నివాసుల వారసులు ఎదుర్కొంటున్న మానవ హక్కుల ఉల్లంఘనలను దక్షిణాఫ్రికా ప్రభుత్వం పరిష్కరించడానికి నిరాకరించినందున తాము ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. అందుకే దక్షిణాఫ్రికాలో ఇటీవల జరిగిన జీ ట్వంటీకి అమెరికా హాజరు కాలేదని ట్రూత్ సోషల్ వేదికగా డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు.
డొనాల్డ్ ట్రంప్ నిర్ణయంపై దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రామఫోసా స్పందిస్తూ అమెరికా నిర్ణయం విచారకరమని అన్నారు. దక్షిణాఫ్రికా తన హక్కుతో జీ ట్వంటీలో సభ్యదేశమని, తన జీ ట్వంటీ సభ్యత్వానికి ఇతర సభ్యులందరి మద్దతు ఉందని అన్నారు. జోహన్స్బర్గ్లో జరిగిన జీ ట్వంటీ రెండు వేల ఇరవై ఐదు నాయకుల సదస్సును హాజరైన సభ్యులందరూ అత్యంత విజయవంతమైన శిఖరాగ్ర సమావేశాల్లో ఒకటిగా ప్రశంసించారని రామఫోసా కార్యాలయం విడుదల చేసిన ప్రకటనలో తెలిపింది. శిఖరాగ్ర సమావేశానికి అమెరికా హాజరు కాకపోవడంతో జీ ట్వంటీ అధ్యక్ష పదవికి సంబంధించిన పత్రాలను దక్షిణాఫ్రికా అంతర్జాతీయ సంబంధాలు మరియు సహకార శాఖ ప్రధాన కార్యాలయంలోని యుఎస్ రాయబార కార్యాలయ అధికారికి అప్పగించినట్టు పేర్కొంది.
చైనాలోని షాంఘై విమానాశ్రయంలో అరుణాచల్ ప్రదేశ్కు చెందిన ప్రేమ వాంగ్ అనే భారత మహిళను పద్దెనిమిది గంటలకు పైగా నిర్బంధించడంపై భారత్ తన దౌత్యపరమైన నిరసన తెలియజేసింది. చట్టబద్ధంగా చెల్లుబాటు అయ్యే భారత్ పాస్పోర్ట్ ఉన్నప్పటికీ ఆమెను లండన్ నుండి జపాన్కు వెళ్తుండగా ట్రాన్సిట్ సమయంలో అడ్డుకోవడంతో ఈ వివాదం మొదలైంది. చైనా అధికారులు ప్రేమ వాంగ్ జన్మస్థలం అరుణాచల్ ప్రదేశ్ అయినందున ఆమె పాస్పోర్ట్ చెల్లదని ప్రకటించి ఆమెను నిర్బంధించారు. కాగా ఈ ఘటన అంతర్జాతీయ విమానయాన నిబంధనలు, చైనా వలస నిబంధనలను స్పష్టంగా ఉల్లంఘించినట్లుందని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఈ వివాదంపై భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పందిస్తూ అరుణాచల్ ప్రదేశ్ భారతదేశంలో విడదీయరాని అంతర్భాగమని, ఇది వాస్తవం అని అన్నారు. చైనా వైపు నుండి ఎంత తిరస్కరణ వచ్చినా ఈ వాస్తవాన్ని మార్చలేమని స్పష్టం చేశారు. భారత పౌరులను లక్ష్యంగా చేసుకోవడం సహించదగినది కాదని, అరుణాచల్ ప్రదేశ్పై చర్చకు అవకాశం లేదని న్యూఢిల్లీ స్పష్టంగా చైనాకు తన సందేశం పంపిందన్నారు.
Regarding the arbitrary detention of an Indian citizen from Arunachal Pradesh who was holding a valid passport and was transiting through Shanghai International Airport on her onward travel to Japan. We want to say that Arunachal Pradesh is an integral and inalienable part of India, and this is a fact which is self-evident. No amount of denial by the Chinese side is going to change this Indisputable reality. At the same time, I said that we did uh, take up this matter. We did do a strong demarche with the Chinese side, both in Beijing and in Delhi, on the, when the incident took place. Let me reiterate, maintenance of peace and tranquility in the border regions is a prerequisite for the continued and overall development of India-China bilateral relations. Our position in this regard has always been very clear and consistent. Since October twenty twenty-four, uh, both sides have worked closely to maintain peace and tranquility in the border regions, and it is on this basis that progress, especially in particular with focus on people-centric engagements, uh, progress has been made. Arbitrary actions by China, as the one that we referred to, uh, that I referred to, um, involving an Indian citizen from Arunachal Pradesh, are most unhelpful towards efforts being made by both sides to build mutual trust and understanding and gradually move towards normalization of bilateral relations.
అలాగే మరొక సందర్భంలో అయోధ్య రామమందిరం ఉత్సవంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొనడంపై పాకిస్తాన్ చేసిన వ్యాఖ్యలను రణధీర్ జైస్వాల్ ఖండించారు. భారత్లో మైనారిటీలకు ముప్పు ఉందని పాకిస్తాన్ చేసిన వ్యాఖ్యలు ఎట్టి పరిస్థితుల్లో ఆమోదయోగ్యం కాదని తెలిపారు. ఆ దేశానికి భారత అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకునే స్థాయి లేదన్నారు. పాకిస్తాన్ వ్యాఖ్యలు మతాల మధ్య చిచ్చుపెట్టేలా ఉన్నాయని, దాయాది దేశానికి భారత అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోవడం అలవాటుగా మారిందన్నారు.
We have seen the reported remarks and reject them with the contempt they deserve. We have seen the reported remarks and reject them with the contempt they deserve. As a country with a deeply stained record of bigotry, repression, and systemic mistreatment of its minorities, Pakistan has no moral standing to lecture others. Rather than delivering hypocritical homilies, Pakistan would do better to turn its gaze inwards and focus on its own abysmal human rights records.
Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వచ్చే నెల నాలుగు, ఐదవ తేదీల్లో భారత్లో పర్యటించనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆహ్వానం మేరకు భారత్లో పర్యటించనున్న ఆయన ఇరవై మూడవ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొంటారు. ఈ పర్యటనలో భాగంగా పుతిన్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో చర్చలు జరుపుతారని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. రష్యా అధ్యక్షుడి పర్యటన ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేస్తుందని విదేశాంగ శాఖ వెల్లడించింది.
ఆఫ్రికా దేశమైన ఇథియోపియాలో హైలీ గుబి అగ్నిపర్వతం ఆదివారం విస్ఫోటనం చెందింది. దాదాపు పదివేల సంవత్సరాల తరువాత డెనాకిల్ డిప్రెషన్ ప్రాంతంలో ఈ విస్ఫోటనం గుర్తించబడింది. భూమి కింద నిశ్శబ్దంగా ఉన్న ఈ షీల్డ్ వోల్కానో నుంచి పదిహేను కిలోమీటర్ల ఎత్తుకు బూడిద ఎగిసిపడుతూ ఆకాశాన్ని కమ్మేసింది. Toulouse volcanic ash advisory centre V A C C నివేదిక ప్రకారం ఇది అత్యంత అరుదైన విస్ఫోటనం. ఎర్ర సముద్రం దాటి యెమెన్, ఒమన్ దేశాల వైపు వాల్కానో కదులుతోంది.
ఆసియా పవర్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదులో భారత్ మూడవ స్థానం దక్కించుకుంది. ఆస్ట్రేలియాకు చెందిన లోవీ ఇన్స్టిట్యూట్ ఇటీవల తన వార్షిక ఆసియా పవర్ ఇండెక్స్ను విడుదల చేసింది. ఇది ముఖ్యంగా ప్రపంచ దేశాలపై ఆసియా దేశాల ప్రభావ సామర్థ్యాన్ని అంచనా వేస్తుంది. ఈ వార్షిక నివేదికలో అమెరికా, చైనా తొలి రెండు స్థానాల్లో నిలిచాయి. ఈ ర్యాంకింగ్స్ ప్రకారం భారత్, చైనా రెండు వివిధ కొలమానాల్లో మెరుగైన స్కోర్ సాధించి మునుపటి కంటే తమ స్థానాన్ని మెరుగుపరుచుకున్నాయి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో సోమవారం ఫోన్లో సంభాషించారు. రెండు దేశాల మధ్య వాణిజ్యంతో పాటు తైవాన్, యుక్రెయిన్ వ్యవహారాలపై వారిద్దరూ చర్చించుకున్నట్లు అమెరికా, చైనా ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. దాదాపు నెల రోజుల క్రితం దక్షిణ కొరియాలోని బుసాన్ వేదికగా ట్రంప్, జిన్పింగ్ సమావేశమయ్యారు. అనంతరం ఈ ఫోన్ సంభాషణ జరిపారు. తైవాన్ విషయంలో చైనా వైఖరిని జిన్పింగ్ స్పష్టం చేశారని అధికారులు వెల్లడించారు. తైవాన్ ఎప్పటికీ చైనాలో అంతర్భాగమేనని ఆయన ట్రంప్ వద్ద పునరుద్ఘాటించారు. ఈ ఫోన్ సంభాషణలో వచ్చే ఏడాది చివర్లో అమెరికా పర్యటనకు జిన్పింగ్ను ఆహ్వానించానని డొనాల్డ్ ట్రంప్ ట్రూత్ సోషల్ వేదికగా వెల్లడించారు. చైనాతో అమెరికా సంబంధం బలంగా ఉందని, ఈ పర్యటన ద్వైపాక్షిక సంబంధాలు మెరుగుపడేందుకు సహాయపడుతుందని వెల్లడించారు. యుక్రెయిన్, ఫెంటానిల్, అమెరికన్ సోయాబీన్స్ కొనుగోలు వంటి అంశాలపై చర్చించామని ట్రంప్ తెలిపారు. అలాగే డొనాల్డ్ ట్రంప్ వచ్చే సంవత్సరం ఏప్రిల్లో చైనాలో పర్యటించనున్నారు.
భారత ఆర్థిక వ్యవస్థ సానుకూల దిశగా పురోగమిస్తోందని అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ తెలిపింది. అమెరికా విధించిన యాభై శాతం సుంకాల ప్రతికూల ప్రభావం నుంచి దేశాన్ని రక్షించడానికి వస్తు సేవల పన్ను జీఎస్టీ సంస్కరణలు దోహదపడతాయని ఐఎంఎఫ్ పేర్కొంది. భారత ఆర్థిక వ్యవస్థ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఆరు పాయింట్ ఆరు శాతం వృద్ధి చెందుతుందని అంచనా వేసింది.
భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవాలు ఇఫీ యాభై ఆరవ ఎడిషన్ గోవా నగరం వేదికగా జరిగింది. మొత్తం తొమ్మిది రోజుల పాటు జరిగిన ఈ వేడుకలు నిన్నటితో ముగిశాయి. ఈ చలనచిత్రోత్సవ వేడుకల్లో ఉత్తమ ఫీచర్ ఫిల్మ్గా ప్రతిష్టాత్మక గోల్డెన్ పికాక్ అవార్డును యాష్మే ఫేర్ దర్శకత్వం వహించిన వియత్నాం చిత్రం స్కిన్ ఆఫ్ యూత్కు ప్రదానం చేశారు. క్యూస్ చాప్టర్ టూ కోసం కరణ్ సింగ్ సగ్గి ఉత్తమ తొలి దర్శకుడి అవార్డును గెలుచుకోగా, బ్యాండిట్ సీజన్ టూ ఉత్తమ వెబ్ సిరీస్గా గౌరవాన్ని పొందింది. దేశ విదేశాల సినీ ప్రముఖుల సందడితో పాటు విలువైన మాస్టర్ క్లాస్ సెషన్లతో ఇఫీ ప్రపంచ సినిమా సృజనాత్మకతను జరుపుకుంది. గోవాలోని డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ స్టేడియంలో జరిగిన యాభై ఆరవ International Film Festival of India I F I వేడుకలు వైభవంగా ముగిశాయి.
మీరు ఇంతవరకు ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమాన్ని విన్నారు.
వ్యాఖ్యానం డివి సత్యనారాయణ, పొన్నగంటి సుధా. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.